అందరికీ నమస్కారం. నా పేరు Rama. డాన్ మొగుడు తొమ్మిదవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. బాయ్, ఎందుకు మీరొక్కరే వచ్చారని అక్కడికి చేరుకుంటాడు ఆసిఫ్. వస్తేనే కదా ఈ చెంచాగాళ్ళు బయటకు వచ్చింది. ఎవరు పంపారో కనుక్కో ఆసిఫ్ అని బయటకు కదులుతూ టేబుల్ కింద రక్తంతో తడిచిన నయన ఆఫ్రాన్ చూసి చేతిలోకి తీసుకుని కారెక్కుతాడు నీల్. ఇంకా అతని పెదవుల మీదున్న నయన పెదవుల తీపిని తడుముకొని బేబీ డాల్ అని అంటాడు నీల్. నెక్స్ట్ డే నేను నిద్రలేవగానే ఆ ముద్దు సీనే కళ్ళ ముందు మెదిలి నా హార్ట్ వంద దాటి కొట్టుకుంది. డీప్ బ్రీత్ తీసుకొని అద్దంలో చూసుకున్నాను. కడవలే. కింద పెదవి వాచినట్టుగా ఘాటు స్పష్టంగా కనిపిస్తోంది. వెంటనే ఆ చేతిని అడ్డుగా పెట్టుకుని బెడ్ మీద కూర్చున్నాను. ఇంట్లో వాళ్ళ కంటపడితే ఇంకా అంతే సంగతులు అనుకుని కాసేపు మెడిటేషన్ చేసి మనసులోని కంగారుని తగ్గించుకునే ప్రయత్నం చేశాను. ఇప్పుడు కొంచెం బెటర్ అనుకుని రెడీ అయ్యి లిప్స్టిక్ అలవాటు లేదు కాబట్టి లిప్ బామ్ రాసుకొని కిందకి వచ్చి అప్ప పూజ చేస్తూ ఉంటే నేను సహస్ర అమ్మవారి సహస్రం చదువుతున్నాను. హారతి అప్ప ఇస్తే కళ్ళకద్దుకొని లేట్ అవుతోంది వెళ్ళొస్తానప్ప అని నేనంటే నీ ఆఫ్రాన్ ఏది నైనా అని అడిగారప్ప. అవును కదా, ఎక్కడికి పోయిందని చించుతూ ఉన్న నాకు కాఫీ షాప్లో మర్చిపోవడం గుర్తొచ్చి అది అప్ప స్కూటీలోనే మర్చిపోయాను, దివ్య తీసుకొని వస్తుంది అని చెప్పాను. ఇంకో అబద్ధం అలా చెప్పి బయటకు నడిచాను. టిఫిన్ చేసి వెళ్ళే అని అమ్మ అంటుంటే వద్దమ్మా ఆకలిగా లేదు, క్యాంటీన్లో తింటానులే అని నేను అంటే అక్కడ ఎలా చేస్తారో ఏంటో, ఆగు ఒక్క నిమిషం బాక్స్ పెడతానని అమ్మ స్పీడ్గా కిచెన్లోకి వెళ్ళి బాక్స్ తీసుకొని వచ్చి నా బ్యాగ్లో ఉంచింది. ఆ లోపు దివ్య కూడా వస్తే హాయ్ ఆంటీ బాగున్నారా అని అది అంటే బాగున్నానమ్మా జాగ్రత్తగా వెళ్ళండి అమ్మ అంది. స్కూటీ ముందుకు కదిలితే నైట్ అంతా అసలు నిద్రపోయావే నువ్వు అని అడిగింది దివ్య. నేను నీరసంగా దాని భుజం మీద తలపెట్టుకుని ఆలోచనలో పడిపోతే హాస్పిటల్ వచ్చేసింది. ఇంకా డల్గా ఉండకే, జరిగిందేదో జరిగిపోయింది, లీవ్ it అని దివ్య సింపుల్గా అంది. నేను ఎలా మర్చిపోగలను, నా ఫస్ట్ కిస్ అది. ఇంతవరకు ఒక మేల్ ఫ్రెండ్ కూడా లేరు నాకు. అలాంటిది ఒక డాన్ నన్ను పబ్లిక్లో అది కూడా అంత వైలెన్స్లో తలుచుకుంటేనే నా బాడీ షివర్ అవుతోంది. ఏమైందే, ఏం మాట్లాడకుండా అలా ఉన్నావని అది నా భుజం కదిపితే నువ్వు చూసావా అని అడిగాను. నేను మాత్రమే కాకుండా ఆ గన్స్ పట్టుకొని వచ్చిన వాళ్ళు కూడా చూశాడు. కాకపోతే అతని వైపు తిరగడం వల్ల నీ ఫేస్ ఎవరూ చూడలేదు నైనా. అప్పటికే ఆ గొడవకు మొత్తం జనాలు బయటికి వెళ్ళిపోయారని అంది దివ్య. నేను నీరసంగా కుర్చీలో కూర్చుంటే నైనా నువ్వు తిట్టనని అంటే ఒకటి చూపిస్తానని అంది దివ్య. ఏంటని నేను అనుమానంగా అడిగితే దాని మొబైల్ లాక్ తీసి గ్యాలరీ ఓపెన్ చేసి ఒక పిక్ చూపించింది. ఆశ్చర్యం ప్లస్ భయంతో నా కళ్ళు పెద్దవైతే ఏంటి దివ్య ఇది అని కోపంగా అడిగాను. బాగుంది కదా రొమాంటిక్గా అని అది తీసిన ఫోటో జూమ్ చేసి మరీ చూపించింది. అతను పదునైన కళ్ళు నుదురు మాత్రమే కనిపిస్తుంటే నా బ్యాక్ కనిపిస్తోంది ఆ ఫోటోలో. దివ్య వైపు కోపంగా చూసి డిలీట్ చేసేశాను. ఏంటే నైనా ఇలా చేశావు, నీకు మంచి మెమరీ కదా అని దివ్య అంటే నోరు మూసుకో దివ్య, నాకు చాలా కోపంగా ఉంది ఇప్పుడే అని అన్నాను.
వీడియో తీసుంటే ఇంకా బావుండేది నయనా. ఉప్స్ కుదర్లేదు. ఆ గన్ సౌండ్కు భయపడి టేబుల్ కింద దాక్కుని ఫోటో తీశాను. అయినా అతను నిన్ను ఎందుకు కిస్ చేశాడో ఆలోచించావా? అని అంది దివ్య. నిట్టూర్చి ఒళ్ళు కొవ్వెక్కించేశాడు. కనిపించనీ ఎన్ నయన అయ్యంగార్ అంటే ఏంటో చూపిస్తానని అన్నాను నేను. నీకంత ధైర్యం లేదులే కానీ వార్డులో అవ్వలు తాతలు నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటారని విసుగ్గా అందది. నేను నవ్వుకుంటూ అలవాటు ప్రకారం టేబుల్ డ్రాయర్ ఓపెన్ చేశాను. ఇంకెక్కడ వైట్ కోట్? అని అనుకొని నువ్వెళ్ళు నేను తర్వాత వస్తానని అంటే సరే అని దివ్య వెళ్ళిపోయింది. టేబుల్ మీద తలపెట్టుకొని ఉంటే కాసేపటికి madam this is for you అని అంటూ ఒకతను వచ్చాడు. అతని చేతిలో ఒక అందమైన జూట్ బ్యాగ్ చూసి నాకా? అని అడిగాను. ఎస్ మేడం, నయన అయ్యంగార్ అంటే మీరే కదా అని అడిగాడు. అవునని ఆ బ్యాగ్ తీసుకుంటే వెళ్ళిపోయాడతను. బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తే మా హాస్పిటల్ బ్యాడ్జ్ ఉన్న ఆప్రాన్, ఒక గిఫ్ట్ బాక్స్ కనిపించింది. ఓపెన్ చేసి చూస్తే న్యూ మొబైల్. కాస్ట్లీ లాగా అనిపించింది. ఎవరు పంపారని నేను తెంకుతూ ఉంటే చేతిలోని మొబైల్ రింగ్ అయింది. లిఫ్ట్ చేయాలా వద్దా అని కాసేపు తటపటాయించి లాస్ట్ రింగ్కి లిఫ్ట్ చేశాను. చెవిలో పెట్టుకున్నా కానీ మాట్లాడలేదు. బేబీ డాల్ అని బేస్ స్వరం వినిపించింది. ఏయ్ ఎవరు? నా పంటిఘాటుని లిప్ బామ్తో కవర్ చేసిన నీ కింది పెదవిని అడుగు నేనెవరో చెప్తుందని అన్నాడతను. ఇంకెవరు ఆ డెవిల్ అని అర్థమైంది నాకు. ను నువ్వా? నీ ఇష్టానికి నువ్వు నన్నెలా కిస్ చేస్తావ్? ఒక అమ్మాయితో అలా ఎలా బిహేవ్ చేయాలో కూడా తెలీదా నీకు అని అరిచేశాను ధైర్యం చేసి. మరి నువ్వెందుకు నా షర్ట్ పట్టుకున్నావ్? అది అది భయమేసి పట్టుకున్నాను. అంత మాత్రాన ముద్దు పెట్టుకుంటావా? నాకొచ్చిన కోపానికి అని నేను అంటుండగానే ఏం చేస్తావ్? అని సీరియస్ టోన్తో అడిగాడు. నా గొంతు ఆటోమేటిక్గా మ్యూట్ అయితే ఏయ్ బేబీ డాల్ నిన్నే అడుగుతున్నది ఏం చేస్తావని అడిగాడు. ఓయ్ బేబీ డాల్ ఏంటి? ఎన్ పేరు నయన అయ్యంగార్ అని రోషంగా అన్నాను. ఇంకోసారి నీ నోటి నుండి తెలుగు కాకుండా తమిళ్ వస్తే నాలుక కట్ చేస్తాను అని అన్నాడు. కోపం వచ్చింది నాకు. నాకు నీ మొబైల్ వద్దు, ఆప్రాన్ మాత్రమే తీసుకుంటాను. అది కూడా నీ వల్లే పోయింది కాబట్టి అని నేనంటే మొబైల్ కూడా నా వల్లే పగిలిపోయింది కదా బేబీ డాల్ అని కూల్గా అంటాడు అతను. పగిలిపోయిన నా మొబైల్ ఇంత కాస్ట్లీ కాదు కానీ నేనంటే వాటెవర్ నేను ఇచ్చింది నీ చేతిలో ఉండకపోతే నువ్వు నా ఇంట్లో ఉంటావని వార్నింగ్ ఇచ్చాడు. నాకు భయమేసినా బెదిరిస్తున్నావా? నీ మొబైల్ నువ్వే ఉంచుకో. నాకు వద్దని అరిచి కాల్ కట్ చేసి బయటికి పరుగున వెళ్ళి ఎంట్రన్స్లో వెళ్తున్న ఆ వ్యక్తిని ఆపి ఇది ఇచ్చి పంపిన వాళ్ళకే తిరిగిచ్చేసేయ్ అని అన్నాను. భాయ్కు కోపం వస్తే చంపేస్తాడు మేడం అని అతను భయంగా అంటే అప్పుడు అర్థమైంది ఇతను కూడా అతగాడి తొత్తే అని. ఇస్తావా పగలగొట్టనా అని నేనంటే అతను తీసుకొని భయపడుతూనే వెళ్ళాడు. డీప్ బ్రీత్ తీసుకొని వదిలి చేతిలో ఉన్న యాప్రాన్ వేసుకొని మెడలో స్టెతస్కోప్ వేసుకొని నేను అటెండ్ అయ్యే వార్డుకి వెళ్ళిపోయాను. ఈవినింగ్ సెవెన్ అయింది. ఎమర్జెన్సీ కేసు వల్ల ఫుల్ టైర్డ్గా ఉంటే ఫేస్ వాష్ చేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని నా బ్యాగ్ తీసుకొని వెళ్ళాను. దివ్యకి ఈరోజు నైట్ డ్యూటీ కాబట్టి మార్నింగే వెళ్ళిపోయింది. బయటకు వచ్చిన నాకు కార్ కానుకొని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని నన్నే చూస్తున్న అతను కనిపించాడు. గుండె జల్లుమంటే పాదం ముందుకు కదలలేదు. క్యాప్ పెట్టుకున్నాడు. బహుశా ఎవడూ గుర్తుపట్టకూడదనేమో నా వైపే అడుగులు వేస్తూ వస్తావా ఎత్తుకెళ్ళనా అని నన్నే చూస్తూ అన్నాడు. భయంతో నా కళ్ళు పెద్దవైతే గుండె ఏ క్షణమైనా ఆగిపోయేలా ఉంది నాకు. ఏ ఆన్సర్ ఇవ్వకుండా అదే షాక్లో నేను ఉంటే నా చేయి పట్టుకొని బరబరా లాక్కెళ్ళి కార్లో విసురుగా తోసి కార్ డోర్స్ లాక్ చేశాడు. షాక్లోనే ఉండిపోయిన నేను తేరుకొని కార్ డోర్ ఓపెన్ చేస్తూ ఏ ఏంటిది, కార్ డోర్ ఓపెన్ చేయి, అసలు ఎందుకు నన్ను లాక్కొని వచ్చావు అని అరిచాను కోపంగా. మరుక్షణం నా బుగ్గలు అతని బలమైన చేతుల్లో నలిగిపోతున్నాయి. నా బుగ్గలు గట్టిగా ఒత్తి పట్టుకొని దగ్గరకొచ్చి నన్నే సీరియస్గా చూస్తూ నా ముందు ఎవరైనా వాయిస్ రేస్ చేస్తే నాకు నచ్చదని కోపంగా అన్నాడు. ఎర్రగా మారిన అతని మొహాన్ని దగ్గర నుండి చూడలేక తలదించి ప్లీజ్ వదులు అని అన్నాను మెల్లిగా. చెయ్యి వదలగానే నా బుగ్గలు మంట పెడుతున్నాయి. నన్నే చూస్తూ దగ్గరికి జరిగాడు. నేను సీట్ లాస్ట్కు కుక్కు పిల్లలాగా ముడుక్కొని బెదురుతూ చూస్తున్నాను. నువ్వు నాకు నచ్చావు. బేసికల్లీ ఈ లవ్ అంటే నాకు చిరాకు. బట్ నువ్వు బాగా నచ్చావు. స్పెషల్లీ మా డాడ్ని సేవ్ చేసినప్పుడు I like your character. నీ మీద ఇంప్రెషన్ పెరిగింది అని అన్నాడు నన్నే చూస్తూ. నాకేం మాట్లాడాలో కూడా తెలియడం లేదు. నాకెవరూ ఇలా ఇంతవరకు చెప్పింది కూడా లేదు. కొందరి చూపులు నన్ను వేరే ఇంటెన్షన్తో చూసేవి. కానీ ఇదే నా లైఫ్లో ఫస్ట్ ప్రపోజల్. ఏంటి మ్యూట్ అయ్యావు బేబీ డాల్ అని నా చెంప మీద చిన్నగా తాకగానే భయంగా అతని వైపు చూసి డోర్ ఓపెన్ చేయి అన్నాను. నా వైపు సీరియస్గా చూస్తూ నువ్వు ఏడ్చినా భయపడినా కోప్పడినా అంత సీన్ నీకు లేదనుకో, నా నుండి తప్పించుకోలేవని కార్ డోర్స్ లాక్ తీయగానే పరుగున కిందకి దిగి వెనక్కి తిరిగి చూడకుండా నా స్కూటీ దగ్గరకు వెళ్ళి వణుకుతూనే చేతులతోనే స్టార్ట్ చేశాను. వెళ్తూ వెనక్కి తిరిగి చూశాను. కార్ డోర్ అలా ఓపెన్లో ఉంటే నన్ను చూస్తూ కన్ను కొట్టాడు. కడవలే కన్ఫర్మ్గా నా గుండె ఆగిపోతుందని ఎలా పడితే అలా డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాను. నైనా వచ్చావా, కాఫీ తేనా అని అమ్మ అడిగితే తలనొప్పిగా ఉందని నా గదికి వెళ్ళిపోయి డోర్ బిగించుకొని గుండెల మీద చేసుకొని ఏంటి గణపయ్య ఇది, వాడి కంటికి నన్నెందుకు పడేలా చేశావని అద్దంలో చూసిన నాకు ఇంకా కుడి బుగ్గ మీద బొటనవేలి ముద్రలు కనిపిస్తూ ఉంటే సైతాన్ పావి అని ఏడుస్తూనే తిట్టుకున్నాను. వదలనని క్లియర్గా చెప్పిన అతని మాటలే నా మైండ్లో తిరుగుతూ ఉంటే రేపటి నుంచి ఎలా హాస్పిటల్కి వెళ్ళాలి, ఈ రోజు వచ్చినట్టే రేపు కూడా వస్తే ఆ ఆలోచనే నాలో వణుకు పుట్టిస్తోంది. నేను ఇంకా మర్చిపోలేదు. జాలి లేకుండా ఆ రోజు కాఫీ షాప్లో వచ్చిన వాళ్ళని వచ్చినట్టుగా అతను కిరాతకంగా చంపడం. కడవలే ఎన్న టైమే నండ్రంగి ఇల్లై అని అనుకుంటుంటే మార్నింగ్ తమిళ్ మాట్లాడితే నాలుక కట్ చేస్తానని ఘాటుగా ఇచ్చిన అతని వార్నింగ్ గుర్తొచ్చింది. చిన్నప్పటి నుండి ఈ సరౌండింగ్స్లోనే పెరిగాను కాబట్టి తమిళ్ బాగా అలవాటైపోయింది. అయినా నా లాంగ్వేజ్తో అతనికి ఏంటంట అని అనుకుని బెడ్ మీద కూలబడ్డాను. అతని పెర్ఫ్యూమ్ స్మెల్ నాకు గుర్తుకు రాగా మైండ్ అంతా ప్లెజెంట్ ఫీలింగ్ కలిగింది. డీప్ బ్రీత్ తీసుకుని వదిలి ఫ్రెష్ అయి కిందకు వెళ్ళి అమ్మకి డిన్నర్ చేస్తుంటే హెల్ప్ చేశాను. నిజానికి వంట రాదు నాకు, బుక్స్ తోనే సరిపోయేది ఎప్పుడు. ఫిల్టర్ కాఫీ మాత్రం బ్రహ్మాండంగా చేస్తాను. నయన వెళ్ళగానే నీల్ పెదవులు సాగితే సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఇంటికి చేరుకుంటాడు. ఈ టైంలో ఎక్కడికి వెళ్ళావు నీల్ అని తల్లి మధుమతి అడిగితే చిన్న పని మీద బయటకు వెళ్ళాను మామ్, కమ్ అని తల్లి భుజం మీద చెయ్యేసి హాల్లోకి నడిపిస్తాడు నీల్. మీ నాన్న త్వరగా డిన్నర్ చేసి టాబ్లెట్స్ వేసుకోవాలి, పిలువు నాన్న అని అంటుంది మధుమతి. ఇంకెన్ని రోజులు మామ్ నాన్నతో ఇలా అని నీల్ అంటే నా మనసు విరిగిపోయింది నీల్. అది అతుక్కుంటుందనే కూడా నమ్మకం నాకు లేదని అంటుంది మధుమతి. మామ్, డాడ్ నీ కోసం చాలా బాధపడుతున్నారు. ఆయన చేసిన తప్పులను చూడకుండా మీ మీదున్న ప్రేమను చూడండి అని తండ్రి గదికి వెళ్ళి డాడ్ అని పిలుస్తాడు నీల్. కొడుకు పిలుపుకి ఆలోచనల నుండి బయటకొచ్చిన మహేంద్ర గారు పైకి లేస్తుంటే షోల్డర్ సపోర్ట్ తీసుకొని హాల్లోకి తీసుకొని వచ్చి డిన్నర్ త్వరగా చెయ్యాలి కదా డాడ్, ఎందుకు ఇంకా తినకుండా ఉన్నారని కసిరి తల్లి వైపు చూస్తే డైనింగ్ టేబుల్ దగ్గర మెయిడ్స్తో బౌల్స్ అన్ని సర్దిస్తూ కనిపిస్తుంది. ఇద్దరికి మధుమతి వడ్డిస్తే సైలెంట్గా డిన్నర్ ముగిస్తారు. బాయ్, నిన్న మీరు హాస్పిటల్కి వెళ్ళారా, అది కూడా ఒక్కరే అని అని షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ అంటాడు నీల్. కుచ్ తో హే అని ఇంకోసారి ఇన్నర్ వాయిస్లో ఆసిఫ్ అనుకుంటే చేతికి వాచ్ పెట్టుకున్న నీల్ నిన్న వెనక్కి పంపిన నయన కోసం కొన్న మొబైల్ ప్యాంట్లో దోపుకొని పద అని అంటాడు నీల్. జీ బాయ్ కార్ స్టార్ట్ చేసి ఎక్కడికి అని అడుగుతాడు ఆసిఫ్. అడ్రస్ చెప్పి వెనక్కి వాలి బయటకు చూస్తుంటాడు నీల్. ఈ అడ్రస్ ఆ డాక్టర్ మేడం పనిచేసే హాస్పిటల్ కదా అనుకొని కార్ అటువైపు పోనిస్తాడు. శనివారం అని తెల్లవారుజామునే గుడికి వెళ్ళి చూడీదార్లోనే రెడీ అయ్యి అమ్మ పెట్టిన హెల్దీ పెసరట్టు పుష్టిగా తిని హాస్పిటల్కు స్కూటీలో స్టార్ట్ అయ్యాను. సగం దూరం వెళ్ళాక ఎక్కడ ఆ రాక్షసుడు వస్తాడోనన్న భయంతో అమ్మ కామాక్షమ్మ నువ్వే కాపాడాలని మనసులో గట్టిగా అనుకుని హాస్పిటల్కు చేరుకొని స్కూటీని పార్క్ చేసి లోపలికి వెళ్ళాను. సైన్ చేసి లోపలికి వెళ్ళిన నా చేయి పట్టుకొని ఎవరో లాగితే ఎదురుగా ఉన్న వార్డులోకి వెళ్ళిపోయాను. ఆటోమేటిక్ డోర్స్ క్లోజ్ అయిపోతే నా ముందు ఆరడుగుల డాన్ గారు కనిపించారు. అతన్ని చూడగానే భయంతో నా బాడీ చిన్నగా కంపిస్తే ను నువ్వు అని నత్తిగా అన్నాను. నేను నేనే, కానీ ఏంటి మొబైల్ వద్దని ఎక్స్ట్రాలు చేస్తున్నావని అన్నాడు నన్నే చూస్తూ. నాకు వద్దు నీ బోడి మొబైల్ అని నేనంటే అదే డోర్కు నన్ను లాక్ చేశాడు. దగ్గరగా వచ్చిన అతని ఛాతీకి నా పెదవులు ఇంచు దూరంలో ఆగాయి. భయంతో కళ్ళు గట్టిగా మూసేస్తే లుక్ యాట్ మీ అన్నాడు. నేను కళ్ళు తెరవలేదు. అంత ధైర్యం ఎలా వస్తుందండి ఆ టైంలో? మరుక్షణం అతని చెయ్యి నా నడుము మీద పడగానే కళ్ళు తెరిచి కోడిగుడ్డంత పెద్దవి చేసి మరీ చూశాను. నా వంకే చూస్తూ ఇన్ని రోజులు ఎక్కడున్నావు అని అడిగాడు. నా బొంద, నా టైం బాగోలేక నీ కంట పడ్డానని మనసులో అనుకుని అయోమయంగా నేను చూస్తుంటే చెన్నైలోనే ఇన్ని రోజులు ఉన్నావా?
ఒకే చోట ఉండి కూడా నాకెందుకు ఎప్పుడూ నువ్వు ఎదురు పడలేదు? అని అడిగాడు. అతని ఛాతీ మీద నా చేతులు అడ్డుగోడలా నిలిస్తే షార్ప్గా చూస్తూ నా చేతులను ఒక చేత్తో పట్టుకుని పైకెత్తి డోర్కి అదిమిపెట్టి I like you baby doll. నిన్ను వదిలే ఉద్దేశం నాకు లేదు. నీకిష్టం ఉన్నా లేకున్నా నాతో నువ్వుండాలి. నీ మనసులోనే కాదు నీ ఆలోచనల్లో కూడా నేనే ఉండాలి, అర్థమైందా? అని సీరియస్గా అడిగాడు. కోపంతో పాటు ఏడుపు కూడా వస్తుంటే కళ్ళ నిండా చేరిన తడితో అతని వైపు చూసి వదులు అని అన్నాను చిన్నగా. గట్టిగా పట్టుకున్న నా చేతులను వదిలేసేసి నా కళ్ళలోకి చూస్తూ ఫస్ట్ కిస్ అసలు మర్చిపోనివ్వట్లేదు. బాగా డిస్టర్బ్ చేశావు బేబీ డాల్ అని అన్నాడతను. కళ్ళు పెద్దవి చేసి చూశాను నేను. అతని మాటలకి కోపంతో పాటు తెలియకుండానే నా బుగ్గలు వేడెక్కాయి. నా భయం నాకు మాటలు కూడా రానివ్వట్లేదు. అతని ఛాతీ మీద చేతులేసి వెనక్కి నెట్టాను. ఉచ్ బండ ఇంచు కూడా కదల్లేదు. నా బుగ్గ మీద బొటన వేలుతో నిమురుతూ ఇంత క్యూట్గా ఉన్నావేంటే? ఆ బుగ్గను అలాగే పట్టుకొని గట్టిగా లాగాడు. గుర్రుగా చూస్తూ అతని చేతిని విసిరి కొట్టాను. అతను మాత్రం కూల్గా నవ్వి నా పెదవుల వైపే చూస్తూ హనీ ఫ్యాక్టరీ ఉంది నీ లిప్స్లో అని ముందుకొస్తూ ఉంటే ఒక చెయ్యి నా నోటి మీద పెట్టుకుని ఎక్కడ మళ్ళీ ముద్దు పెట్టుకుంటాడో అని భయంగా చూశాను. ఫోన్ మోగింది. నాకొక ఇంచు దూరం జరిగితే అదే సరైన సమయం అనుకుని మొబైల్ చూస్తున్న అతన్ని వెనక్కి నెట్టి తలుపు తీసుకొని పరుగో పరుగు తీశాను నేను. నీల్ నవ్వుతూ ఆ రూమ్ నుంచి బయటకొచ్చి వెళ్తున్న నయననే చూస్తూ సైడ్ స్మైల్ ఇచ్చి నీవెక్కడికి వెళ్ళినా నీ డెస్టినేషన్ నేనే బేబీ డాల్ అని కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ బయటకు నడుస్తాడు నీల్. స్టెప్స్ దిగుతూ వస్తున్న నీల్ను చూసి బాస్కు హాస్పిటల్లో ఏం పని? ఆ అమ్మాయి కోసమే వచ్చారా? అన్న ఆలోచనలో పడతాడు ఆసిఫ్. కార్ స్టార్ట్ చేయి ఆసిఫ్ అని ఫ్రంట్ సీట్లోనే కూర్చుంటాడు నీల్. కాల్ కట్ చేసిన నీల్ను చూసి బాయ్ హాస్పిటల్ ఎందుకొచ్చాం? కుచ్ కామ్ హై క్యా అని అడుగుతాడు ఆసిఫ్. ఊ అలాంటిదే, కాకపోతే పర్సనల్ అని అంటాడు నీల్. కుచ్ తో హై అని మళ్ళీ ఆసిఫ్ ఇన్నర్ వాయిస్ వేసుకుంటాడు. కార్ స్మూత్గా డ్రైవ్ చేస్తుంటే నీల్ ఇందాక నయన చూపులు, ఆమె ఎక్స్ప్రెషన్ గుర్తు తెచ్చుకొని పెదవి మీద చూపుడు వేలు ఉంచుకొని నవ్వుకుంటాడు నీల్. కార్ ఇంటికి రావడంతో కార్ దిగి నడుస్తున్న నీల్కు గార్డెన్లో పావురాలకు దానా వేస్తున్న మహేంద్ర గారు కనిపిస్తే అటుగా నడుస్తాడు. హాయ్ నీల్, ఎర్లీ మార్నింగ్ ఎక్కడికి వెళ్ళావు నాన్న అని తండ్రి అడిగితే చిన్న పనుంటే వెళ్ళాను, బ్రేక్ఫాస్ట్ చేశారా అని అడుగుతాడు నీల్. ఏదో అనబోయి నీల్ నీ షర్ట్కు ఏంటది అని షర్ట్కు అంటుకున్న కుంకుమను చూపిస్తూ అడుగుతారు మహేంద్ర గారు. ఏంటో అని తనని తాను చూసుకున్న నీల్కు ఛాతీ మీద లైట్ కలర్ షర్ట్కు ఎర్రటి కుంకుమ అంటుకుని కనిపిస్తే అది నయనదే అని గ్రహించిన నీల్ చిన్నగా నవ్వి నథింగ్ డాడ్, ఏదో అంటుకుందని తుడుచుకోవాలని అనిపించకపోతే అలాగే వదిలేసి ఇంట్లోకి నడుస్తాడు నీల్. కొడుకు ముఖంలో కనిపిస్తున్న ప్రశాంతమైన నవ్వుకు మహేంద్ర గారు కూడా నవ్వుతూ నా కొడుకు ఎప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండాలని వెనకాలే వెళ్తారు. నేను ఉండే క్యాబిన్కు వెళ్ళిన నేను గుండెల మీద చేయి వేసుకొని గట్టిగా వందే భారత్లా కొట్టుకుంటున్న గుండె వేగానికి వాటర్ బాటిల్ ఖాళీ చేసేశాను చైర్లో కూలబడి. భయంతో ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉన్న నా మీద నాకే కోపంగా ఉంది. వాణ్ణి ఎదురుగా చూస్తుంటేనే నాకు నా కాళ్ళు షివరవుతున్నాయి. ఇంకెలా ఎదిరించగలను? మొన్న జరిగిన మారణకాండ ఇంకా నా కళ్ళ ముందు మెదులుతూనే ఉంది. ఎన్న మురుగప్ప, నాకు ఈ గండం తప్పించు అని గట్టిగా అనుకొని ఆ రోజంతా వార్డును దాటి బయటకు రాలేదు. ఈవినింగ్ అవ్వగానే దివ్య కాల్ చేసింది. చెప్పవే అంటూ లిఫ్ట్ బటన్ ప్రెస్ చేశాను. లిఫ్ట్ మూసుకునే లాస్ట్ సెకండ్లో మా డీన్ కూడా వచ్చారు. నాకు భయం ఎక్కువై దివ్య లైన్లోనే ఉండవే అని అన్నాను. ఏమైందని దివ్య అంటే నేనేమీ మాట్లాడలేదు. హాయ్ నయనా, బాగా టైర్డ్ అయిపోయినట్టున్నావు. నా క్యాబిన్ విశాలంగా ఉంటుంది. వచ్చి రెస్ట్ తీసుకోవచ్చు కదా అని అన్నాడు మా డీన్. ఏసీ గాలిలో నీకు సుఖంగా ఉంటుందని వంకర నవ్వుతూ అతను అంటూ ఉంటే లిఫ్ట్ చివరికి వెళ్ళి నో thanks sir అని అన్నాను కోపంగా. ఇంతలో తెరుచుకున్న లిఫ్ట్ డోర్కు స్పీడ్గా నడుచుకుంటూ వెళ్ళిపోయాను నేను. నీ మీదున్న నా కోరిక ఎప్పుడు తీరుతుంది నైనా? రోజు రోజుకి పిచ్చెక్కిస్తున్నావే. ఏదో ఒక రోజు నాకు దొరకకుండా పో, అప్పుడు నా కసంతా తీర్చుకుంటానని మనసులో అనుకుని వెనకాలే వెళ్ళి నయన స్కూటీ స్టార్ట్ చేసుకుని వెళ్ళగానే తన కారులో వెళ్ళిపోతాడు డీన్ జై. పాపం మన డీన్ గారికి తెలియదు మన నయన పాప నీల్ గారి ప్రాపర్టీ అని. మరి డీన్ ఇలా నయనని ఏడిపిస్తున్నాడని నీల్కు తెలిస్తే ఆ డీన్ పరిస్థితి ఏంటో? మరి వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది? ఎందుకు వీళ్ళిద్దరు విడిపోవాల్సి వచ్చింది? అంతగా ప్రేమించిన నీల్ ఎందుకు నయనని వద్దనుకుంటున్నాడు? మరి మరో పక్క నీల్ నయనల మధ్య ఈ లవ్ స్టోరీ ఆగిపోతుందా, కంటిన్యూ అవుతుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.